ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. ఇంట్లో ఎవరూ ఉన్న జాడలేదు. మరో 2 అడుగులు వేసింది. చీమ చిటుక్కుమంటే వినిపించింది. హఠాత్తుగా ఆమెకు ఆనాటి గెస్టు జ్ఞాపకం వచ్చి గుండె జల్లుమంది. మళ్ళీ ఇదో నాటకం కాదు కదా. ధైర్యం తెచ్చుకుని డ్రాయింగ్ రూంలోకి వెళ్ళింది. ఆ గదిలోని దృశ్యం చూడగానే ఆమెకు నవ్వొచ్చింది. ఇంట్లో ఎవరూ లేరన్న ధీమాతో కాబోలు వంట మనిషి శేషమ్మ తన భారీ కాయాన్ని సోఫా మీద పడేసి రెండు కాళ్లు ఎదురుగా ఉన్న టీపై మీద కానించి సినిమా పత్రికలోని బొమ్మలు చూస్తోంది. శేషమ్మ పిలవగానే శేషమ్మ దిగ్గున లేచి తెగ కంగారు పడుతుందని, వణికిపోతుందని, తను సోఫా మీద కూర్చున్నట్టు ఎవరికీ చెప్పొద్దని బ్రతిమలాడుతుందని ఏవేవో ఊహించిన మాలిని కంగుతింది. శేషమ్మ ఒక్క అంగుళం కూడా కదల్లేదు. బొమ్మలు చూస్తూనే ఎవరు అని దీర్ఘం తీసింది. నేను అంది మాలిని చిరాగ్గా. శేషమ్మ విన్నట్టు లేదు. మాలిని ఉనికినే గమనించినట్టు బొమ్మల్లో లీనమైందామె కాళ్ళు ఊపుకుంటూ. శేషమ్మ అరిచింది మాలిని. పుస్తకం పక్కన పడేసి ఏంటి అన్నట్టు మాలిని వైపు చూసింది శేషమ్మ. కానీ కదల్లేదు. వంట చేసే ముండకెంత పొగరు, యజమాని ముందు మాత్రం అతి వినయం ప్రదర్శిస్తుంది రాస్కేల్. ఒళ్ళు మండినా తమాయించుకుని అయ్యగారున్నారా అని అడిగింది. ఇంత చిన్న విషయం అడగడానికేనా నన్ను డిస్టర్బ్ చేశావు అన్నట్టు చూసి పక్క గదిలో ఉన్నారు, వెళ్ళమ్మా అంది విసుగ్గా. మళ్ళీ పుస్తకంలో ముఖం దూర్చేసి. పళ్ళు పటపట్లాడిస్తూ పక్క గదిలోకి వెళ్ళింది మాలిని. ఆఫీస్ కాగితాలు తిరిగేస్తున్న కైలాష్ సాధారణంగా ఆమెను ఆహ్వానించాడు. అతడు చాలా కోపంగా ఉంటాడు, కారాలు మిరియాలు నూరతాడు అని ఊహించింది మాలిని. కానీ ఆయనలో ఆ చిహ్నాలేవీ లేవు. చాలా శాంతంగా కనిపించాడు. కాలింగ్ బెల్ నొక్కగానే శేషమ్మ పరుగు పరుగునొచ్చింది. మూర్తీభవించిన వినయంలా వంగి నిల్చుంది. ఆ భంగిమ చూడగా ఈసారి నవ్వొచ్చింది మాలినికి. అమ్మగారింకా రాలేదా అడిగాడు కైలాష్. లేదు బాబూ, ఆ అమ్మాయికి కాఫీ, నాకు మంచినీళ్లు పట్టుకురా. శేషమ్మ వెళ్ళిపోయింది. మీ శేషమ్మ ఉత్త నటి సార్ నవ్వుతూ పక్క గదిలో జరిగిందంతా చెప్పింది మాలిని. ఆయన నవ్వేసి ఊరుకున్నాడు. శేషమ్మ కాఫీ మంచినీళ్లు ఇచ్చి వెళ్ళింది. ఆమె ప్రవర్తనకు నీకు కోపం రావడం సహజమే. మరి శేఖర్ పట్ల ఈరోజు నీ ప్రవర్తన ఏమంత సజావుగా ఉంది చెప్పు సూటిగా అడిగాడు కైలాష్. ఆయన మీకు ఫిర్యాదు చేశారా అంది. ఫిర్యాదు చేయడం ఘోర నేరం అన్నట్లుంది ఆ స్వరం. అయితే రాజు సంగతి మీకు పూర్తిగా తెలీదన్నమాట. ఇతరుల సమస్యలు పరిష్కరించడమే తప్ప తన కష్టాలు సమస్యలు ఎవరికీ చెప్పుకోడమ్మా రాజు. ఒకవేళ అతడు ఫిర్యాదు చేసినా అది న్యాయమే కదా. నువ్వు శేషమ్మ గురించి నాకు చెబితే అదొప్పు, రాజు నీ గురించి నాకు చెబితే అది తప్ప. బాగుందమ్మాయి నీ పద్ధతి. కైలాష్ నవ్వుతూనే అన్నాడు గాని ఆయన మాటల్లోని పాయింట్ ఆమెకు సూటిగా తగిలింది. తనకు బుద్ధి చెప్పడానికే శేషమ్మ చేత ఈ నాటకం ఆడించుంటాడాయన. ఎంత సున్నితంగా బుద్ధి చెప్పాడు.
ఎవరు ఫిర్యాదు చేసినా మానినా నా ఫ్యాక్టరీలో, నా ఆఫీసులో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలుసుకోవాల్సిన బాధ్యత నాకుంది. చేతిలో చిల్లి గవ్వ లేకుండా నేను జీవితం ప్రారంభించాను. చెమట చిందించి, రక్తం కరిగించి పైసా పైసా కూడబెట్టాను. ఇదంతా కష్టార్జితం, పైగా న్యాయార్జితం. ఫ్యాక్టరీ నా ఆరో ప్రాణం. అక్కడ ఏం జరుగుతుందో అనుక్షణం తెలుసుకుంటూనే ఉంటాను. ఏ సమస్యనైనా మొగ్గలోనే తుంచివేస్తాను గాని గొడ్డల వరకు రానివ్వను. మన శరీరానికి చిన్న గాయమైతే మనం ఎలా బాధపడతామో నా ఫ్యాక్టరీలో చిన్న సమస్య తలెత్తినా నేను అలా బాధపడతాను. ఆ సమస్యను పరిష్కరించందే నాకు నిద్రపట్టదు. ఈనాటి సంఘటనలో తప్పంతా నీదే. ఆయనలో అంత ఆవేశాన్ని ఎప్పుడూ చూడని మాలిని తల వంచుకుని తప్పు ఒప్పుకుంది. గుడ్, మంచిదానివి. ఒకటి మాత్రం గుర్తుంచుకో, నీ వల్ల ఆఫీసులో కొత్త సమస్యలేవీ రాకూడదు. ఎందువల్లంటే రాజు సలహాని కాదని నేను నీకు ఉద్యోగం ఇచ్చాను. నేను పొరపాటు చేశానని నిరూపించదలుచుకుంటే సరే, నీ ఇష్టం. ఒకసారి మాట్లాడితే చాలు ఎదుటివారి గుణగణాలు అంచనా వేయగలవని నా నమ్మకం. నీ వల్ల ఏ సమస్య రాదని నేను అనుకున్నాను, కానీ నా అంచనా తప్పింది. నువ్వీరోజు అలా ఎందుకు ప్రవర్తించావో నాకు ఇప్పటికీ అర్థం కావడం లేదు. తల వంచుకుని నెమ్మదిగా అంది. ఎందుకో తెలీదు, శేఖర్ అంటే నాకు కోపం. గలగలా నవ్వేశాడు కైలాష్. వ్యక్తిగతమైన కోపం ఆఫీసులో చూపావన్నమాట. ఆయన వెటకారంగా అనకపోయినా సూటిగా తగిలింది ఆమెకు. అయినా అతడంటే ఎందుకు కోపం? నేనంటే అతనికి సద్భావం లేదు కనుక. అలాని ఎందుకనుకున్నావు? నా మీద సద్భావం ఉంటే నాకు ఉద్యోగం ఇవ్వడంలో ఆయన ఎందుకు అడ్డు తగులుతారు? నీ మీద సద్భావం లేక కాదు, అతడు చెప్పిన కారణం వేరు. ఏంటో అది? నీకన్నా బీద అభ్యర్థికి ఉద్యోగం ఇవ్వాలని అతని అభిప్రాయం. నేను బీదదాన్ని కానా? కాదు, ఠక్కును చెప్పాడు కైలాష్. కాసేపాగి అని రాజు అభిప్రాయం. ఇంటర్వ్యూ రోజున నువ్వు కట్టిన చీర 200 రూపాయలైనా ఉంటుందని అతని అంచనా అని నవ్వాడు కైలాష్. ఆమె కళ్ళు మెరిశాయి. పెదవులపై చిరునవ్వు విచ్చుకుంది. కట్టుకున్న చీరలను బట్టి ఉద్యోగాలిస్తారా మీ కంపెనీలో అంది ఎగతాళిగా. అతని పరిశీలనా శక్తిని, ఆలోచన సరళిని ఎగతాళి చేయకుమాలిని. అతడు చెప్పింది న్యాయమే. కాలక్షేపం కోసం ఉద్యోగం చేసేదానిలా కనిపించావు నువ్వు. అప్లికేషన్లో నువ్వు ఒంటరిగా ఉన్నట్టు రాశావు. ఉద్యోగం నీ ఒక్క పొట్ట కోసమే. కానీ ఆ ఉద్యోగం ఇంకొకరికిస్తే మొత్తం కుటుంబాన్ని ఆదుకున్నట్టవుతుందని అతని వాదన. కేవలం తాత్కాలిక ఉద్యోగం కదా అని నీకివ్వడం జరిగింది గాని లేకపోతే అతని సలహాను నేను కొట్టివేయను. ఆలోచనల్లో మునిగిపోయింది మాలిని. ఆలోచిస్తున్న కొద్దీ శేఖర్ పట్ల గౌరవం పెరుగుతూనే ఉంది. అకారణంగా అతన్ని అవమానించినందుకు బాధపడింది. కారుస్తున్న శబ్దం. ప్రీతి, పూనం వచ్చేసుంటారు. మాలినొచ్చిందా అంటూ పరుగున లోనుకొచ్చింది పూనం. సారీ, ఆలస్యమైంది. మీ ఊరు నుండే మా చుట్టాలొచ్చారు ఈ ఊరికి. వాళ్ళకి ఊళ్ళో ఇల్లుందిలే, అక్కడ దిగారు. వాళ్ళని పరామర్శించడానికి వెళ్ళాం. అవును, నీకు మహేశ్వరి, రాజశ్రీ తెలుసా? మహేశ్వరి నాకు అక్కవరస అవుతుంది. ఆమె స్నేహితురాలు రాజశ్రీ. హడావిడిగా మాట్లాడుతోంది పూనం. వాళ్ళు బాతాకానీలో పడితే ఇక లాభం లేదని హడావిడి చేసి అందర్నీ డైనింగ్ రూమ్కి లాక్కుపోయింది ప్రీతి.
ఆ రాత్రి ఉండిపోమ్మని మాలిన్ని అందరూ బ్రతిమలాడారు. కాని మర్నాడు రాజేష్తో పిక్నిక్కి వెళ్లవలసింది. ఆ ప్రోగ్రాం ఈసారి కూడా వాయిదా పడకూడదని ఇంటికి వెళ్ళిపోయింది మాలిని. రాజశ్రీ విశాఖ ఎందుకొచ్చిందో, ఎన్నాళ్లుంటుందో. మహేశ్వరికి రాజశ్రీకి తన రహస్యాలు కొన్ని తెలుసు. కొంపదీసి వాళ్ల రహస్యాల్ని పూనం చెవిలో ఊదలేదు కదా. పూనం ప్రవర్తనలో మార్పు లేదు కనుక ఆమెకు తన రహస్యాలు తెలుసుండవు అని ధైర్యం చెప్పుకుంది. మాధవధార నాగరికతకు దూరంగా ఏదో అడవిలో ఉన్నట్టుంది. బండరాళ్ల మధ్య నుండి దారి చేసుకుని ఎక్కడ్నుండో వస్తున్న నీరు ధారగా పడుతోంది. ఈ నీరంతా కిందనే స్వతసిద్ధంగా ఏర్పడినట్లు కనిపిస్తున్న కొలంలో పడుతోంది. బండమీద కూర్చుని నీళ్లల్లోకి పాదాలు వదిలితే ఎంత హాయిగా ఉందో. పాదాలు ఆడిస్తూ నీళ్లు వెదజల్లుతూ చిన్నపిల్లలా ఆడుకుంటూ మురిసిపోతున్న ఆమెను వివిధ భంగిమల్లో ఫోటోలు తీశాడు రాజేష్. ఆ కొలను ఎదురుగా రాతితో నిర్మించిన చిన్న ఆలయం ఉంది. దాని తలుపులు ఎప్పుడూ మూసే ఉంటాయి. ఉత్సవ దినాల్లో మాత్రమే దాన్ని తెరుస్తారు. అప్పుడప్పుడు పిక్నిక్ వచ్చేవాళ్లు తప్ప అక్కడ జనసంచారమే ఉండదు. టిఫిన్ తిని కొలంలోని చల్లని నీళ్లు తాగి ఎదురెదురుగా కూర్చున్నారు వాళ్ళు. మాలిని కాగితాలు పెన్ను తీసి కథ మొదలు పెట్టమంది. వాటిని చూస్తూనే బెదిరిపోయినట్లు ఫోజు పెట్టి, అమ్మమ్మ నన్ను వదిలిపెట్టవు కదా, నాకు భావాలున్నాయి కానీ భాష చాలదు, కథ డిక్టేట్ చేయలేను అని ఓటమిని అంగీకరించాడు రాజేష్. మాలిని పెన్ను మూసేసింది. దేశంలో పుంకాను పుంకాలుగా వెలువడుతున్న స్త్రీ రచనలు చదివాక తను ఒక రచయిత్రి కావాలనుకుంది మాలిని. తన రచనా వ్యాసంగం రాజేష్ చెప్పే కథతో ప్రారంభించాలని ఆమె తాపత్రయం. కథ చెప్పలేనంటే వీల్లేదు, పోనీ మీకు తోచింది చెప్పండి, ఇంటికి వెళ్ళి చిలవలు పలవలు చేర్చి నేనే రాసుకుంటాను అని రాజీ మార్గం సూచించింది. నేను చెప్పేది ఆసక్తికరంగా ఉండకపోవచ్చు. పర్వాలేదు, నా పేరులోనే పెన్నిదుంది. నేను ఎలా రాసినా పత్రికలు వేసుకుంటాయి ధీమాగా అంది మాలిని. ఆలయం మీద దృష్టి నిలిపి గంభీరంగా చెప్పడం ప్రారంభించాడు రాజేష్. అందరు యువకుల్లాగానే రాజేష్ వివాహం, ఉద్యోగం, భవిష్యత్తు గురించి ఎన్నో కలలు కన్నాడు. పంచరంగుల కలలు. అతని కాలేజీ జీవితం అంతా ఒక బంగారు కలలా గడిచింది. అతడు చదువులో ఫస్ట్, ఆటల్లో ఫస్ట్, నటనలో ఫస్ట్, అమ్మాయిల దృష్టిలోనూ ఫస్ట్. కథ ఫస్ట్ క్లాసుగా ఉంది నవ్వింది మాలిని. ఆ లడ్డొస్తే అస్సలు చెప్పను అలిగాడు రాజేష్. ఆనాక బ్రతిమాలుకుంటాను గాని కథ నడపండి స్వామి అని చేతులు జోడించింది మాలిని. ఉత్తుత్తి బ్రతిమలాడడం వల్ల ప్రయోజనం లేదమ్మాయి. కాఫీ టిఫిను ఇస్తా. లాభం లేదు. సరే డిన్నర్ ఇస్తా. అది లాభం లేదు. అతిగాలిగే అబ్బాయి గారికి చిటచివరికి అట్టు దక్కదు, ముక్క దక్కదు బెదిరించింది. సరే ఒప్పుకున్నాం అని కథ కొనసాగించాడు.
బిఏ కాగానే అట్టే శ్రమ పడకుండానే రాజేష్కు ఉద్యోగం దొరికింది. ఒక కల పండినందుకు సంతోషించాడు. కట్నం తీసుకోకుండా ఒక బేదమ్మాయిని పెళ్లాడి మరో కల పండించుకున్నాడు. కాశ్మీర్లో పిక్నిక్లా ఒక సంవత్సరం గడిచింది. అదే సమయంలో వాళ్ల ఆఫీసులో చంద్రశేఖర్ గుమస్తాగా చేరాడు. చంద్రం వివాహితుడు, మితభాషి. అతనికి ఉద్యోగం కొత్త, ఊరు కొత్త, మిత్రులు లేరు. అందుకని అతనితో స్నేహం పెంచుకుని అతనికి ఇబ్బంది కలగకుండా చూసేవాడు రాజేష్. ఇల్లు కుదిరి కాపురం పెట్టే వరకు అతనిని తనింట్లోనే ఉండమన్నాడు. తమ ఇంటికి సమీపంగానే వాళ్లకొక ఇల్లు కుదిరిచి పెట్టాడు. చంద్రం కాపురం పెట్టిన తర్వాత కూడా కొత్త సంసారం కదా అని వాళ్లకు చేదోడు వాదోడుగా ఉంటూ అనేక సదుపాయాలు కలగజేశాడు. రాజేష్ చంద్రంల కంటే వాళ్ల భార్యలు లలిత, నీరజ బాగా కలిసిపోయారు. చక్కని మిత్రుడు లభించినందుకు చాలా సంతోషించాడు రాజేష్. జీవితాంతము అతడు అలా సంతోషిస్తూ ఉండేవాడే. కాని ఆఫీసులో రాజేష్ బదులు అతనికంటే జూనియర్ అయిన చంద్రంకి ప్రమోషన్ లభించింది. రాజేష్ విస్తుపోయాడు. అతని కల ఒకటి చెదిరిపోయింది. అతని స్నేహితులు ఆరాలు తీసి చంద్రం ప్రమోషన్కు కారణం అతని ప్రతిభ కానే కాదని, అతని భార్య హోయిలు అసలు కారణమని తేల్చారు. ఆమె ప్రతి రాత్రి బాసింటికి వెళ్లేదట. కాని రాజేష్ నమ్మలేదు. అతనికి చంద్రం మీద అచంచల విశ్వాసం ఉంది మరి. అయితే ఆ విశ్వాసం సడలిపోయే రోజు రానే వచ్చింది. ఆ రోజు త్వరగా ఇంటికి రమ్మని ఎవరో హడావిడిగా రాజేష్కు ఫోన్ చేశారు. ఆ మధ్యాహ్నం భార్యకి ఏమైందోనన్న ఆందోళనతో సెలవు పెట్టి ఇంటికి పరిగెత్తాడు రాజేష్. కాలింగ్ బెల్ నొక్కగానే తలుపు తెరిచిన ఆ వ్యక్తిని చూసి ఆశ్చర్యపోయాడు రాజేష్. అంతవరకు చెప్పి ఆగాడు రాజేష్. ఉత్కంఠ ఆపుకోలేక తలుపు తెరిచిందెవరని అడిగింది మాలిని. అతను సమాధానం చెప్పలేదు. లేచి వెళ్లి కొలనులో మొహం కడుక్కునొచ్చాడు. 2 కాగితాల మీద బిస్కెట్లు సర్ది 2 కప్పుల్లో టీ పోసింది మాలిని. కథ బాగానే ఉంది, చెప్పండి తర్వాత అంది. అదే సస్పెన్స్ అని కాసేపు ఊరించి చెప్పిన వరకు రాయ్, వచ్చే ఆదివారం మిగిలిన కథ అన్నాడు. ఉదయం 7:30 అయ్యేసరికి గుమ్మంలో నిల్చుని ఆ వీధిగుండా కాన్వెంటుకు వెళ్లే చిన్నపిల్లల్ని చూస్తూ కాలక్షేపం చేయడం మాలిని దినచర్యల్లో ఒకటి. అందంగా, ఆరోగ్యంగా, ముద్దుగా, చక్కని యూనిఫాంలో నవ్వుతూ కబుర్లు చెప్పుకుంటూ గునగునా నడిచిపోయే ఆ భావీ భారత నేతలను చూస్తూ సర్వం మరిచిపోతుందామె. చిట్టి చిట్టి చేతుల్లో టన్నుల కొద్దీ పుస్తకాలు మోస్తూ కొందరు, పొట్టి పొట్టి జడల్లో మణుగుల కొద్దీ పువ్వులు తురుముకుని కొందరు, ఊడిపోతున్న బూటులేసులను సవరించుకుంటూ కొందరు, బంతుల్లా చెంగు చెంగున గంతులేస్తూ మరికొందరు. ఆ దృశ్యం చూస్తూ ఉంటే అనిర్వచనీయమైన ఆనందంతో మాలిని హృదయం ఉప్పొంగిపోతుంది. ఆమె కళ్ళు ప్రత్యేకంగా ఇద్దరి కోసం వెతుకుతూ ఉంటాయి, బాబు, పాప. బాబు ఒక చేతిలో బాక్సు, రెండో చేతిలో చెల్లి చెయ్యి పట్టుకుని నడుస్తూ ఉంటాడు. పాప బాక్సు మోయలేక మోస్తూ వెనకబడిపోతూ ఉంటుంది. అక్కడక్కడా ఆగి బాక్సు చేతులు మారుస్తూ ఉంటుంది. చెల్లి అవస్థ చూడలేక అన్న ఒక్కోసారి 2 బాక్సులు తనే పట్టుకుంటాడు. అన్నను అట్టే బాధ పెట్టడం ఇష్టంలేక కాబోలు మళ్లీ తన బాక్సు తనే తీసుకుంటుంది పాప.
వారి అనురాగాన్ని చూసి ముగ్ధురాలైపోయింది మాలిని. వాళ్లను ఇంటికి పిలిచి కాసేపు కబుర్లు విందామని అనుకుంటుంది గాని స్కూల్ టైం అయిందని వాళ్ళసలే తొందరపడుతుంటే పిలిచి ఆలస్యం చేయడం ఇష్టం లేక ఊరుకుంది. నిన్న రాజేష్ చెప్పిన కథ గురించి ఆలోచిస్తూ గుమ్మంలో నిల్చుంది మాలిని. సైకిల్ మీద పోయే యువకులు అందమైన అమ్మాయి కనిపిస్తే చాలు సైకిల్ ఫీట్స్ మొదలు పెడతారు. అంత దూరం నుండే గుమ్మంలోని మాలిని జాడ కనిపెట్టిన ఒక సైకిల్ వాలా ఫీట్స్ మొదలు పెట్టేశాడు. హ్యాండ్స్ వదిలేసి ఏదో ఘనకార్యం చేసి అలిసిపోయిన వాళ్ల రెండు చేతులు పైకెత్తి ఒళ్ళు విరుచుకోవడం మొదలుపెట్టాడు. సైకిల్ చరచరా సాగిపోతూనే ఉంది. అతని దృష్టి మాలిని మీదే ఉంది. ఈలోగా ఒక కుక్కపిల్ల అతగాడి ఫోజుకు ముచ్చటపడి అటునుండి ఇటు పరిగెత్తడం హఠాత్తుగా గమనించిన అతను సైకిల్ ఆపబోగా అది పక్కనే ఉన్న పాప మీద పడి పాప రోడ్డు మీద పడ్డం లిప్తకాలంలో జరిగిపోయాయి. జనం గుమిగూడి అతనిని నాలుగు దులిపి పాపను లేవదీశారు. పెద్దగా దెబ్బలు తగలకపోయినా మోకాలు గిరుకుపోయింది. కొద్దిగా రక్తం చిమ్ముతోంది. మాలిని హృదయం ఒక క్షణం లయతప్పింది. పరుగున గుంపులోకి దూసుకుపోయి పాపను ఎత్తుకుని సముదాయిస్తూ ఇంట్లోకి తీసుకొచ్చింది. బిక్కముఖం వేసి ఆమెను అనుసరించాడు బాబు. ఇంట్లో అయోడిన్ లేదు. గాయాన్ని చల్లని నీళ్లతో కడిగి రుమాలు కట్టి పాపను ఓదార్స్తూ మంచం మీద పడుకోబెట్టింది మాలిని. బాబు జాలిగా చెల్లెలివైపు చూస్తున్నాడు. అతని బిక్కముఖం చూసి మాలిని హృదయం ద్రవించింది. తల నిమురుతూ ధైర్యం చెప్పి నాన్నగారిని పిలుచుకురమ్మని బాబుని పంపించేసింది. 10 నిమిషాల తర్వాత గుమ్మంలో అడుగుపెట్టిన అమ్మను చూసి ఏడుపు మొదలుపెట్టింది పాప. ఆమె హడావిడిగా మంచం వద్దకు పరిగెత్తి పాపను హృదయానికి హత్తుకుంది. తర్వాత మాలినికి కృతజ్ఞతలు చెప్పి కట్టువిప్పి తను తెచ్చిన అయోడిన్ రాసి దూదంటించింది. ఆ మంటకు పాప ఒకటే ఏడుపు. తప్పు, ఏడవకూడదమ్మా, నీ ఏడుపు చూసి ఆంటీ ఎలా నవ్వుతుందో చూడు అని పాపను సముదాయించిందామె. ఒక నూతన వ్యక్తి తనను చూసి నవ్వుతోంది అనగానే ఉక్రోషంగా పాప ఏడుపైతే మాని మూతి బిగించింది గాని బాధను భరించడం ఆ చిట్టితల్లికి చేతకాలేదు. కన్నీళ్లు కారుచుతూ బెక్కుతోంది. ఇదిగో పాప, బిస్కెట్ తిను, ఈ రోజు నుండి నువ్వు నేను జట్టు ఏం అని మాలిని కూడా కాస్త ఓదార్చేసరికి పాప నవ్వేసింది. మాలిని వద్ద కాగితం కలం తీసుకుని ఇంగ్లీష్లో పొందికగా పాపకు సెలవు చీటీ, బాబు ఆలస్యమైనందుకు పర్మిషన్ చీటీ రాసి బాబుని స్కూలుకు పంపించేసిందామె. మీరెంతవరకు చదివారు? కుతూహలంగా అడిగింది మాలిని. నిద్రపట్టే వరకు. ఇద్దరూ నవ్వుకున్నారు. తర్వాత ఒకరినొకరు ఆసక్తిగా పరిశీలించుకున్నారు. కళకళ్లాడుతున్న అతి ప్రశాంత వదనంతో మూర్తిభవించిన సౌశీల్యంలా ఉన్నదామె. నిండు ముఖంలో గుండ్రని కుంకుమబొట్టు సూర్యబింబంలా మెరుస్తోంది. మాంగళ్యం తప్ప వేరే ఆభరణాలు లేకపోయినా ఏ ఆభరణమూ ఇవ్వలేని ఒక విధమైన హుందాతనం ఉందామెలో. చూడగానే పవిత్రభావం కలిగి నమస్కారం పెట్టాలనిపించే టీవీ ఏదో ఉందామెలో. చాలా thanks, మీకు ఇబ్బంది కలిగించాను, పాపని ఎత్తుకుని వెళ్ళడానికి సిద్ధపడుతూ అందామె.
మీకింట్లో పనేం లేకపోతే కాసేపు కూర్చోండి ప్లీజ్ అంది మాలిని. ఆయన ఆఫీస్కు వెళ్లారు. నాకు పెద్దగా పనేమీ లేదనుకోండి అందిగాని కూర్చోలేదు. 8:30 కాలేదింకా, అప్పుడే ఆఫీస్ ఏంటండి అంది మాలిని పాప జుట్టు సవరిస్తూ. ఆయనకు మొదట ఉద్యోగం దొరికింది, తర్వాతనే పెళ్ళయింది. అందువల్ల ఆఫీసే ఆయనకు మొదటి భార్య. పగలంతా మొదటి భార్య సేవ, రాత్రి వాక్యం పూర్తి చేయకుండానే మధురంగా నవ్విందామె. చటుక్కున ఏదో స్ఫురించింది మాలినికి. ఆగండి ఆగండి, మీరు మిస్సెస్ రాజశేఖర్ కదూ అడిగింది ఉత్కంఠగా. అయితే మీరు మిస్ మధుమాలిని అయి ఉండాలి. చాలా తమాషాగా కలుసుకున్నాం అని నవ్వుకున్నారిద్దరు. పాపను కిందకు దింపి శారదను వంటగదిలోకి లాక్కుపోయి కుర్చీలో కూర్చోబెట్టింది. కాఫీకి స్టవ్ మీద నీళ్లు పెట్టి, అయితే మీకు సవతిపోరు తప్పలేదన్నమాట అంది. ఆఫీసు పనిని సవతిపోరుగా భావించను నేను. స్వంత ఫ్యాక్టరీ అన్నట్టు కష్టపడి పనిచేస్తారాయన. రాత్రి పగలు అని తేడా లేదు, ఎండ వాన అని లేదు. పనిచేస్తూ ఉండడమే ఆయనకు ఆనందం. ఆయన ఆనందం నాకు ఆనందమే. ఈలోగా కాఫీ కలిపిచ్చింది మాలిని. సిప్ చేసి, మీరు కాఫీ బాగా చేస్తారని ఆయన అన్నారు, నిజమే అంది. తన ప్రత్యేక పద్ధతిలో నవ్వింది మాలిని. ఆయన నా గురించి ఇంకా ఏమన్నారు అని అడిగింది ఆసక్తిగా. ఒక మగాడు తన గురించి ఏమనుకుంటాడో తెలుసుకోవాలని ప్రతి స్త్రీకి కుతూహలమే. మీరు చాలా అందంగా ఉంటారని, తెలివైన వారని, ఇంకా కొంచెం తల బిరుసని. మాలిని ముఖం ముడుచుకుంది. చూసారా, నిజం చెప్పడంలో ఎన్ని అనర్థాలున్నాయో మృదువుగా అంది శారద. మాలిని నవ్వేసింది. ఆమె పేరు అడిగి తెలుసుకుని ఆమె పట్టభద్రురాలు అని తెలిసి ఆనందించింది. తమ ఇంటి నెంబరు ఆనవాలు చెప్పి అప్పుడప్పుడు వస్తూ ఉండమని మాలిన్ని మరీ మరీ ఆహ్వానించి బయలుదేరింది శారద. ఆ పూటకు పని పూర్తయింది. లంచ్కి ఇంకా అరగంట వ్యవధుంది. సి సెక్షన్ నుండి కాగితాలేవీ రాలేదు. అయ్యగారే టైప్ చేసుకుంటున్నారని ప్యూన్ చెప్పాడు. అతనికి సారీ చెప్పుకోవాలని తక్షణమే ఆ సెక్షన్కు వెళ్ళింది మాలిని. అక్కడ వాళ్లంతా మరబొమ్మల్లా తలలు తిప్పి ఆశ్చర్యంగా ఆమె వైపు చూసి మళ్లీ పనిలో మునిగిపోయారు. సెక్షన్ చాలా నీటుగా నిశ్శబ్దంగా ఉంది. తమ సెక్షన్లో ఆ రెండూ ఉండవు. వాళ్ళందర్నీ దాటుకుని ఆమె తిన్నగా ఆఫీసర్సు ఛాంబర్లోకి వెళ్ళింది. టైప్ మిషన్ తన టేబుల్ మీదకు తెప్పించుకుని టైప్ చేసుకుంటున్న శేఖర్ తలెత్తి చూశాడు. చిన్నగా నవ్వి కుర్చీ చూపించాడు. ఫైళ్లన్నీ నీటుగా పేర్చున్నాయి. ప్రతిబింబాలు కనిపించేటంత నిగనిగలాడుతోంది అతని టేబుల్. కానీ రాజేష్ టేబుల్ నిండా సిరామరకలు, దుమ్ము, గుట్టలుగా ఫైళ్లు ఉంటాయి. శేఖర్ టైప్ చేస్తున్న టీవీగా ఆఫీసర్ హోదా ఉట్టిపడుతూ కూర్చున్నాడు. రాజేష్లో టీవీ కనిపించదు. కుర్చీలో ఒదిగి కూర్చుంటాడు. ఏంటిలా వచ్చారు? టైప్ చేసుకుంటూనే అడిగాడు శేఖర్.
నాకు పంపకుండా మీరే టైప్ చేసుకుంటున్నారేమిటి? మొన్న జరిగిందంతా మర్చిపోయినట్లుగా అంది మాలిని. అతడేదో విసురుగా సమాధానం చెబుతాడు అనుకుంది. కానీ నవ్వేశాడు. ఈ మధ్య నాకు తీరిక ఎక్కువైందిలేండి అన్నాడు క్లుప్తంగా. సారీ, మొన్న నేను చాలా దురుసుగా ప్రవర్తించాను. టైప్ చేయడం ఆపి ఆమె ముఖంలోకి సూటిగా చూశాడు శేఖర్. ఆ స్వరంలో నిజాయితీ, ముఖంలోని స్వచ్ఛత గమనించి క్షమించినట్లు దరహాసం చిందించాడు. వడ్రంగి మేస్త్రిని పంపినందుకు thanks. 20 రూపాయల నోటు టేబుల్ మీద ఉంచింది మాలిని. ఏంటి బాకీలన్నీ తీర్చివేస్తున్నారు? బుద్ధిమంతురాలను అవుదామని. అయితే బుద్ధిగా ఆ నోటు తీసుకుని బ్యాగులో పెట్టుకోండి. రిపేర్ ఖర్చులు ఇంటివాళ్లు భరించాలి, కానీ మీరు భరించడం ఏం బాగుంటుంది? చూడండి మిస్ మధుమాలిని, మీ ఇంటాయన రిటైర్ అయిన మాస్టర్, పెద్ద కుటుంబం. 60 ఏళ్ల వయసులో ఆయన ఇంకా ఇంటింటికి వెళ్లి ప్రైవేట్ చెప్పి రోజులు నెట్టుకొస్తున్నాడు. మీరిచ్చే అద్దె వారికి పెన్నిది లాంటిది. ఆ అద్దెలో ఈ రిపేర్ ఖర్చు కోతపడితే కుటుంబం కనీసం ఆ ఇల్లాలు ఒకరోజు పస్తుండాల్సి రావచ్చు. వాళ్లకు మీకు నష్టం కలగని పద్ధతిలో ఆ డబ్బు నేనే ఇచ్చుకున్నాను. విప్పారిన నేత్రాలతో శేఖర్ను చూస్తూ ఉండిపోయింది మాలిని. 2 వారాలుగా మాలిని ఆ ఇంట్లో ఉంటోంది. వాళ్ల గురించి ఆమె ఎప్పుడూ ఆలోచించనేలేదు. అసలు ఆ ఇంట్లో ఎంతమందున్నారో, వాళ్ళు ఏం చేస్తున్నారో, ఎలా బ్రతుకుతున్నారో ఆమెకు తెలీదు. వాళ్లు కనిపిస్తే తన మూడు బాగుంటే పలకరింపుగా ఒక చిరునవ్వు పారేస్తుంది. మూడు బాగాలేకపోతే వాళ్ళు కనిపించకుండా సరిహద్దు తలుపు బిగించి కూర్చుంటుంది. వాళ్లను తరచుగా తన పోర్షన్లోకి రానిస్తే చేబదుళ్లు, చిన్న చిన్న దొంగతనాలు ప్రారంభం కావచ్చు. తన మంచితనాన్ని లోకుగా తీసుకుని వాళ్ళు అనేక సమస్యలు సృష్టించొచ్చు. ఇలాంటి భావాలతోనే మాలిని వారికి దూరంగా ఉంటూ వచ్చింది. ఇప్పుడు శేఖర్ వాళ్ల దీనస్థితిని గురించి చెప్పిన తర్వాత ఆమె ఆలోచనలో పడింది. సంఘంలో ఒక వ్యక్తిగా తాను పక్క కుటుంబం గురించి అసలు పట్టించుకోకుండా ఇంతకాలం ఎలా ఉన్నానా అని ఆశ్చర్యపోయింది. ఈలోగా ప్యూను చలమయ్య శేఖర్ కోసం ఇంటి నుండి భోజనం క్యారేజీ తెచ్చాడు. వెంటనే మాలినికి శారద జ్ఞాపకం వచ్చింది. మీ రెండో భార్యను ఈరోజు చూశాను అంది నవ్వుతూ. శేఖర్కు మొదట అర్థం కాలేదు. తర్వాత నవ్వేశాడు. మాలిని శారదను కలుసుకున్న వైనం వివరించింది. శేఖర్ మిన్ను విరిగి మీదపడ్డా చలించని వాళ్లా కనిపిస్తాడు. కాని పాపకు దెబ్బ తగిలిందని తెలిసి ఆందోళన చెందాడు. పాప బాగానే ఉందని చలమయ్య 10 సార్లు చెబితే అప్పుడు అతని ఆందోళన తగ్గింది. పిల్లలంటే అతి ప్రేమ కాబోలు అతనికి. లంచ్ సమయమైంది, మీరు కూడా చక్కగా లంచ్ రూమ్కి రాకూడదు అంది మాలిని. అక్కడ వాతావరణం నాకు సరిపడదు. అదీకాక అక్కడకు నేనొస్తే సంతోషించేవారికన్నా బాధపడేవారే ఎక్కువ. నేనెందుకులేండి, మీరు వెళ్ళండి. అద్దెలో కోత పెట్టనని హామీ ఇచ్చి రిపేర్ ఖర్చు అతనికి చెల్లించి టైపు చేయవలసిన కాగితాలు మధ్యాహ్నం నాకు పంపండి అని లేచిందామె. మిస్ మధుమాలిని, మీ బ్యాగు వదిలేశారు, నాకిదో జబ్బు అంటూ వెనక్కొచ్చి బ్యాగు తీసుకుంది.
అప్పటికే లంచ్ రూంలో అందరూ సిద్ధంగా ఉన్నారు. మొన్న శేఖర్ని ఎదిరించిన మాలిని ఈరోజు కాకా పట్టడానికి సి సెక్షన్కు వెళ్లడం చాలామందికి నచ్చినట్టు లేదు. గుసగుసలు మొదలుపెట్టారు. వెళ్ళినా ఆమింకా తిరిగి రానందుకు రాజేష్కు బాధగానే ఉంది. శేఖర్తో అరగంట పాటు ఏం చేస్తుందామే? ఆమె రానే వచ్చింది. వస్తూనే ఆ గదికి వెలుగులు తెచ్చింది. ఈ భూలోకం మీద ఆగ్రహించి మీరు దేవలోకానికి వెళ్ళి మా లోకానికి ఇక రారేమోనని భయపడి చూస్తున్నాం అన్నాడు చింపాంజీ. ప్రస్తుతానికి నన్ను ఈ భూలోకంలోనే ఉండనివ్వండి స్వామి, అప్పుడే నన్ను పైలోకాలకు పంపేయొద్దు అని చేతులు జోడించి భయం నటించింది మాలిని. అంతా గొల్లుమన్నారు రాజేష్ తప్ప. ఆ అబ్బాయి గారికి కోపం వచ్చింది కాబోలు అనుకుందామే. అయితే అతని కోపం క్షణికమే. ఆమె ప్రవాహం లాంటిది. ఆ ప్రవాహం ముందు ముడుచుకుని కూర్చోవడం అతనికి చేత కాలేదు. అతడు నవ్వుల్లో శృతి కలిపాడు. నేను ఉద్యోగంలో చేరి 2 వారాలు దాటింది. మీరంతా వచ్చి నా గృహం పావనం చేశారు. మరి మీ గృహాలు కూడా పావనం కావద్దు అని అడిగిందామె హఠాత్తుగా. ఆమె భావం మొదట అర్థం కాలేదు వాళ్ళకి. అర్థమైన తర్వాత ముఖాలు చూసుకున్నారు. నిజమే, ఆమె ఇంటికి వెళ్ళి అందరూ ఆతిథ్యం స్వీకరించారు. కానీ ఆమెను తమింటికి ఆహ్వానించాలన్న ఇంగితము ధైర్యము ఎవరికీ లేకపోయాయి. మాలిని తమింటికొస్తే భార్యల హృదయాల్లో అనుమాన బీజాలు నాటుకుంటాయి. ఆ తర్వాత వాళ్ల ధాటికి ఆగగలమా అని వారి ధర్మ సందేహం. ఆమె అందరి ముఖాలు చూసి సుబ్బారావు మీద దృష్టి నిలిపి, మీరు నన్ను ఆహ్వానించకపోయినా సరే నేను మాత్రం వచ్చే ఆదివారం మీ ఇంటికొస్తాను అంది భయపెట్టే స్వరంలో. అతని ముఖంలో భయం, ఆందోళన స్పష్టంగా కనిపించాయి. నవ్వుకుంది. ఆ ఆదివారం ఇంకా చాలా రోజులుందిగా అన్నాడు. అతని కంగారు చూసి అందరూ గుల్లుమన్నారు. అలా అయితే ఈ సాయంకాలమే వస్తా అంది సంధించి విడిచిన బాణంలా అతనిని మరికాస్త ఏడిపించాలని. రుమాల్తో ముఖం తుడుచుకున్నాడు సుబ్బారావు. తర్వాత గుండు తడుముకున్నాడు. అదేంటండి అలా చెమటలు కక్కేస్తున్నారు? నేనేమైనా బకాసురుడి చెల్లెలనుకుంటున్నారా? మీ గదులన్నీ నిమిషంలో ఖాళీ చేస్తానని భయపడ్డానికి నాకు ఒక కప్పు కాఫీ చాలు, టిఫిన్ కూడా అక్కర్లేదు. సుబ్బారావు ఏడుస్తూ నవ్వి అదేం కాదు అదేం కాదు అని గొణిగాడు. అతని భయం మీరు గాదెల్ని ఖాళీ చేస్తారని కాదు, వాళ్ళింట్లో గాదెలు లేవు కాని ఒక గేదుంది నవ్వాడు రాజేష్. సుబ్బారావు గేదెనెప్పుడు కొన్నాడా అని ఆశ్చర్యపోయారంతా. వాళ్ళనలా ఆశ్చర్యంలో కాసేపు ముంచి, గేదంటే నిజం గేదె కాదు, గేదెలాంటి మనిషి అన్నాడు. అందరికీ అర్థమయ్యి విరగబడి నవ్వేశారు, మాలిని సుబ్బారావు తప్ప. మాలినిగారు, మీకు అర్థం కాలేదు కాబోలు. హిందీ సినిమాల్లో తుంతున్ని చూసారా ఎప్పుడైనా? ఆమెను చూస్తే సుబ్బారావు భార్యను ఇక చూడనక్కర్లేదు విశదీకరించాడు చింపాంజీ. ఈసారి సుబ్బారావు ఒక్కడే నవ్వలేదు. వాళ్ళింటికి మీరు వెళితే మరో ప్రమాదం ఉందండోయ్. భవిష్యత్తులో సుబ్బారావు మీ వల్లనే పాడైపోయే ప్రమాదం ఉందని ముందే ఊహించి ఆవిడ రోకలు పుచ్చుకుని మిమ్మల్ని తరుముకొస్తే మీరెంత రన్నింగ్ రేస్ ఛాంపియన్ అయినా మీ తల పగలక మాందు. వడగళ్ల వానలా గొల్లుమన్నారంతా. హోరును కురుస్తున్న వడగళ్ల వానలో నడిస్తే గట్టి దెబ్బలే తగులుతాయి. అలా ఉంది సుబ్బారావు స్థితి.
లంచ్ సమయం అయ్యాక అందరూ వెళ్ళిపోయినా అతను లేవలేకపోయాడు. భయపడకండి, నేను మీ ఇంటికి రానులేండి అని అభయమిచ్చి చివరకు మాలిని కూడా వెళ్ళిపోయింది. కానీ అతడు లేవలేదు. ఒక అరగంట తర్వాత ఒంట్లో బాగలేదని సెలవు పెట్టి వెళ్ళిపోయాడు. అంతే, సుబ్బారావు మళ్లీ లంచ్ రూంలో అడుగు పెట్టలేదు. సెక్షన్లో కూడా వేటు తిన్న పక్షిలాగా కుర్చీకి అంటిపెట్టుకుని కూర్చునేవాడు. మాటలు తగ్గించేశాడు. 3 రోజులు గడిచాయి. సుబ్బారావును వేరే సెక్షన్కు బదిలీ చేసి లాంగ్ లీవ్ నుండి తిరిగొచ్చిన దేవానందరావును అతని స్థానంలో నియమించినట్లు జీఎం నుండి ఆర్డర్ వచ్చింది. సుబ్బారావు కోరికను అనుసరించి ఆ బదిలీ జరిగిందని తెలుసుకుని అందరూ ఆశ్చర్యపోయారు. వీడ్కోలు పార్టీ ఇస్తామన్నారు వాళ్ళు. కానీ ఒంట్లో బాగలేదని ఒప్పుకోలేదతను. స్వయంగా మాలిని బ్రతిమలాడినా అతడు కరగలేదు. ఈలోగా హడావిడిగా దేవానందరావు వచ్చేశాడు. అతడికి ఛార్జీ అప్పగించి ఒక్కొక్కరి సీటు వద్దకు వెళ్లి పేరు పేరున అందరి వద్ద సెలవు పుచ్చుకున్నాడు సుబ్బారావు. చివరికి మాలిని వద్దకొచ్చాడు. అతనికి నోట మాట రాలేదు. విశేష ప్రయత్నంతో అమిత దుఃఖాన్ని అదిమి పెట్టుకుంటున్న వాళ్లా కనిపించాడు. చేతులు జోడించి ఆమెకు నమస్కరించి ఎవరో తరుముతున్నట్టుగా గబగబా బయటకు నడిచాడు. సొగసైన గుండుపాయే పాట మొదలుపెట్టాడు చింపాంజీ. అందరూ నవ్వుకున్నారు. మాలిని మాత్రం బాధపడింది. సుబ్బారావు బదిలీ కోరడానికి తనే కారణమా? దేవ్ వస్తూనే ఆ సెక్షన్లో తన ప్రత్యేక ముద్ర వేశాడు. మహా హడావిడి మనిషి, ఎప్పుడూ బడబడా వాగుతూనే ఉంటాడు. తన అందం చూసి అమ్మాయిలు పడిచేస్తారని అతని స్థిరాభిప్రాయం. అతడు సెలవుల్లో ఉన్నప్పుడే ఎక్కడో మాలిని చూశాడు. చూడగానే ఓ my baby అనుకున్నాడు. గుండె తీగ ఒకటి తెగిపోయింది. ఆ అందాల రాశి తమ ఆఫీసులోనే, అందున తన సెక్షన్లోనే ప్రత్యక్షమయ్యేసరికి అంతా దైవఘటన. ఆమెను తన కోసమే దేవుడు సృష్టించాడని నిర్ణయించుకున్నాడు. ఆ సెక్షన్లో చేరిందే తడువుగా గురు గురు అంటూ అందర్నీ పరిచయం చేసుకున్నాడు. మాలిన్ని మాలాజీ అని పిలవడం మొదలుపెట్టాడు. అతని చైతన్యం అందర్నీ ఆకర్షించింది. ఒక గంటలోనే అందరూ సుబ్బారావుని మరిచిపోయారు. లంచ్ రూంలో ఒక ప్లేటు పుచ్చుకుని గురు మీ వాటా పడేయండి అంటూ అందరి నుండి టిఫిన్ దండుకున్నాడు. మాతా కవళం తల్లి అంటూ మాలిని తెచ్చుకున్న పూరీలు కొట్టేశాడు. ఉరకలు పరవళ్లు తొక్కుతున్న అతని ఉత్సాహంలో అందరూ కొట్టుకుపోతున్నారు, రాజేష్ తప్ప. అతనికి మాత్రం వీసా లేకుండా తమ రాజ్యంలో అక్రమంగా ప్రవేశించిన విదేశీయుళ్లా కనిపించాడు దేవ్. అతడు చెప్పే జోకులకు, చేసే కుర్రచేష్టలకు అందరితో పాటు మాలిని కూడా నవ్వుతూ ఉండడం రాజేష్కు నచ్చలేదు. పూరీలు బ్రహ్మాండంగా ఉన్నాయి మాలాజీ. మా వంట మనిషికి అన్నీ తెలుసు, వంట తప్ప. మాలాజీ, రేపు మీరు దోశలు పట్టుకురండి, నాకు చాలా ఇష్టం. గురు, మీ కోడి, అదే సార్ మీ పకోడీ బ్రహ్మాండంగా ఉంది. హాహాహా, లండన్లో కూడా ఇలాంటి కోడి దొరకదు సార్. నిజమే, మా నాన్నారు లండన్ నుండి ఒకసారి పకోడీ తెచ్చారు. కారం రాసిన స్పాంజి ముక్కల్లా ఉన్నాయవి. మన బాసు హైదరాబాద్లో స్కూటర్ ఫ్యాక్టరీ పెడుతున్నాడు గాని లండన్లో పకోడీ కొట్టు పెడితే బెటర్. హహా అన్నట్టు గురు, రేపు మీరు బజ్జీలు తెచ్చుకోండి.
మాలగారు, మీరు వచ్చే ఆదివారం మా గృహాన్ని పావనం చెయ్యాలి. నా కోసం కాదు, నా తల్లిదండ్రుల కోసం కాదు, నా అక్కా చెల్లెళ్ళు అన్నదమ్ముల కోసం కాదు, మరి ఎవరి కోసం అనుకుంటున్నారు? హహహా, మా వంట మనిషి కోసం. మీరు వేంచేసి దయతో ఆమెకు అక్షరాభ్యాసం అంటే అఆలు కాదండోయ్, వంటలో అక్షరాభ్యాసం చేయించాలి, తప్పదు గురు. ఆ ఫ్లాస్క్లోంది కాఫీయా టీయా? మనకేదైనా పర్వాలేదు, అడ్జస్ట్ అయిపోతాం, అందుకో గురు. రాజేష్ తల తిరిగిపోయింది. రెండు చేతులతోనూ తల గట్టిగా అదింపట్టి కూర్చున్నాడు.